వర్తమానం వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరిగంటి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నేడు బారత్‌బంద్‌కు పిలుపునిచ్చిన దళిత సంఘాలు. జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో ఎన్సీ కాంగ్రెస్ పొత్తుపై ఉత్కంఠ. లేటరల్ ఎంట్రీ ఉద్యోగాల భర్తీపై కేంద్రం యూటర్న్. ప్రధాని మోదీకి వార్నింగ్ ఇచ్చిన సుబ్రహ్మణ్యస్వామి. తెలంగాణ ప్రభుత్వ సలహాదారుగా పోచారం శ్రీనివాసరెడ్డి. ఇన్స్పైర్ స్కాలర్షిప్లు సాధించిన మైనారిటీ విద్యార్థులు. మలేషియా ప్రధానితో మోదీ భేటీ, జకీర్ నాయక్ అంశంపై దాటవేత. ఇరాన్లో ఘోర ప్రమాదం, ముప్పై ఐదు మంది పాకిస్తానీ యాత్రికుల మృతి. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును నిరసిస్తూ దళిత సంఘాలు నేడు భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. బంద్కు బహుజన సమాజ్ పార్టీ సహా రాజకీయ పార్టీల నుండి మద్దతు లభించింది. షెడ్యూల్డ్ తెగల వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు అన్యాయంగా ఉన్నదని, దీని గురించి దేశ ప్రజలకు వెల్లడించేందుకు బుధవారం భారత్ బంద్ నిర్వహిస్తున్నట్టు రిజర్వేషన్ బచావో సంఘర్ష సమితి ప్రకటించింది. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు సమానత్వం, న్యాయం కల్పించాలని కోరింది. రిజర్వేషన్లపై ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఎస్సీ ఎస్టీలకు సంక్రమించిన రాజ్యాంగ హక్కులకు భంగం కలిగిస్తుందని పేర్కొంది. పలు సామాజిక రాజకీయ సంఘాలు, పార్టీలు ఈ బంద్కు మద్దతుగా ఇచ్చాయి. ఈ సందర్భంగా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా గట్టి భద్రతా చర్యలు చేపట్టినట్టు ఆయా రాష్ట్రాల ఉన్నతాధికారులు తెలిపారు. బంద్ కారణంగా పలు రాష్ట్రాల్లో బస్సు, రైల్వే సర్వీసులు నిలిచిపోయాయి. విద్యా సంస్థలు మూతపడ్డాయి.
లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ, కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే నేటి నుంచి రెండు రోజుల పాటు జమ్మూ కాశ్మీర్లో పర్యటించనున్నారు. ఈ కేంద్రపాలిత ప్రాంతంలో రాబోయే అసెంబ్లీ ఎన్నికల కోసం కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ మధ్య పొత్తు ఉండవచ్చనే ఊహాగానాల మధ్య ఈ పర్యటన జరుగుతోంది. ఇద్దరు అగ్రనేతలు నేడు జమ్మూకు చేరుకుంటారు. అక్కడ వారు స్థానిక నాయకులతో సమావేశమైన సీట్ల పంపకాల గురించి చర్చించి నేషనల్ కాన్ఫరెన్స్ నాయకత్వంతో సమావేశం కోసం గురువారం శ్రీనగర్కు బయలుదేరుతారు. రెండు పార్టీలు ఇప్పటికే జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో భాగంగా ఉన్నాయి. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల తరహాలోనే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లోనూ పొత్తు కుదుర్చుకోవాలని ఇరు పార్టీలు తహతహలాడుతున్నాయి. కాగా జమ్మూ కాశ్మీర్లో మూడు దశల్లో సెప్టెంబర్ పద్దెనిమిది, సెప్టెంబర్ ఇరవై ఐదు, అక్టోబర్ ఒకటిన అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఫలితాలు అక్టోబర్ నాలుగున వెల్లడి కానున్నాయి. యూపీఎస్సీ జారీ చేసిన లేటరల్ ఎంట్రీ ఉద్యోగ నియామక ప్రకటనపై సర్వత్రా ఆగ్రహం వ్యక్తం కావడంతో ఇరకాటంలో పడ్డ కేంద్రం గత్యంతరం లేక వెనక్కి తగ్గింది. ఈ మేరకు కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ నోటిఫికేషన్ రద్దు చేయాలని యూపీఎస్సీ చైర్మన్కు లేఖ రాశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు లేఖలో పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వంలోని నలభై ఐదు కీలక పదవుల్లోకి కాంట్రాక్ట్ పద్ధతిలో ప్రైవేటు వారిని నియమించడానికి యూపీఎస్సీ జారీ చేసిన లేటరల్ ఎంట్రీ ఉద్యోగ నోటిఫికేషన్పై తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. కేంద్ర ప్రభుత్వ విభాగాల్లో మధ్యస్థాయి, సీనియర్ స్థాయి పదవులను సాధారణంగా ఐఏఎస్ వంటి సివిల్ సర్వీసుల అధికారులతో భర్తీ చేస్తారు. అయితే ఈ పదవులను సివిల్ సర్వీసులతో సంబంధం లేని బయటి వ్యక్తులు, నిపుణులను కాంట్రాక్ట్ పద్ధతిలో భర్తీ చేయడానికి లేటరల్ ఎంట్రీ పద్ధతిని తీసుకొచ్చారు. అయితే ఈ నోటిఫికేషన్ను కేంద్ర మంత్రి చిరాగ్ పాస్వాన్తో పాటు ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. లోక్సభలో విపక్ష నేత రాహుల్ గాంధీ ఈ పద్ధతిని తప్పుపట్టారు. కాగా ప్రభుత్వ తాజా నిర్ణయంపై కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే స్పందిస్తూ రాజ్యాంగానికి ఉన్న బలం కారణంగా నియంతృత్వ శక్తి గర్వాన్ని అణిచివేసిందని పేర్కొన్నారు. బీజేపీ సీనియర్ నేత సుబ్రహ్మణ్య స్వామి ప్రధాని నరేంద్ర మోదీపై విరుచుకుపడ్డారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలకు కట్టుబడి డెబ్బై ఐదు ఏళ్లు నిండిన తర్వాత ప్రధాని మోదీ తన పదవికి రాజీనామా చేయాలని సుబ్రహ్మణ్య స్వామి తెలిపారు. ఒకవేళ ఆయన అలా చేయకుంటే ఇతర పద్ధతుల ద్వారా ప్రధాని పీఠాన్ని కోల్పోతారు అని స్వామి సోషల్ మీడియా వేదికగా ఎక్స్లో పోస్ట్ చేశారు. కాగా వచ్చే ఏడాది సెప్టెంబర్ పదిహేడు నాటికి మోదీ డెబ్బై ఐదేళ్లు పూర్తి చేసుకుంటున్నారు.
డెబ్బై ఐదేళ్ల వయస్సు ఉన్నవారు పదవీ విరమణ చేయాల్సిందేనని ఆయన నియమం పెట్టారు. ఆ నియమానుసారం ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి, సుమిత్రా మహాజన్ వంటి కీలక నేతలు పదవీ విరమణ చేసిన సంగతి తెలిసిందే. సోషల్ మీడియాలో మోదీపై స్వామి విమర్శలు గుప్పించడం ఇదే తొలిసారి కాదు. అంతకుముందు బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనాను తరిమి కొట్టినప్పుడు సైతం మోదీ భయపడ్డారని అన్నారు. భారత్లో చైనా చొరబాటుకు సంబంధించి తాను దాఖలు చేసిన ఆర్టీఐపై మోదీ ప్రభుత్వం వ్యతిరేకతను కూడా స్వామి తప్పుపట్టారు. వివాదరహిత లడఖ్లో నాలుగు వేల అరవై నాలుగు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో చైనా ఇటీవల ఆక్రమించిన వాస్తవాన్ని నేను పొందకుండా నిరోధించడానికి మోదీ ప్రభుత్వం నన్ను కోర్టులో ఎందుకు వ్యతిరేకిస్తోంది? ప్రజలకు తెలుసుకునే హక్కు ఉంది అంటూ వివాదాస్పద పోస్టులతో సుబ్రహ్మణ్య స్వామి సంచలనం సృష్టించారు. బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్న ఒక్కొక్కరికి ప్రాధాన్యత కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే పార్టీ కండువా కప్పుకున్న నేతలకు పదవులు ఇవ్వగా తాజాగా నిజామాబాద్ జిల్లా బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డిని వ్యవసాయ శాఖ సలహాదారుగా రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. పోచారం శ్రీనివా శ్రీనివాసరెడ్డి గత నెలల్లో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి ఫిరాయించారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పోచారం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు పద్దెనిమిది వరకు వ్యవసాయ శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఆ తర్వాత శాసనసభ స్పీకర్గా వ్యవహరించారు. ఈయన ఈ పదవిలో రెండేళ్ల పాటు కొనసాగుతారు. మరోవంక Telangana dairy development cooperative federation limited చైర్మన్గా శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కుమారుడు గుత్తా అమిత్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. బాధ్యతలు స్వీకరించిన తేదీ నుండి రెండు సంవత్సరాల పాటు బాధ్యతలు నిర్వహిస్తారు. రెండు నెలల కిందటే ముగిసిన పార్లమెంట్ ఎన్నికల వరకు బీఆర్ఎస్లో కొనసాగిన అమిత్ రెడ్డి తనకు ఎంపీ అభ్యర్థిత్వం దక్కలేదని, జిల్లా నాయకత్వం మోకాలడ్డిందని బీఆర్ఎస్కు టాటా చెప్పి కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. వికారాబాద్కు చెందిన ఇద్దరు మైనారిటీ గురుకుల విద్యార్థులు ఆస్మా సుల్తానా, సానియాలకు ఉన్నత విద్య చదివేందుకు సాయంగా ఇన్స్పైర్ స్కాలర్షిప్లు లభించాయి. Innovation in science pursuit for inspired research కార్యక్రమం కింద వీరు ఈ ఉపకార వేతనాన్ని పొందారు. ఈ విషయాన్ని Telangana minority school secretary Ayesha Masrat Khanam ప్రకటించారు. ఈ సందర్భంగా ఆమె విద్యార్థుల విద్యా నైపుణ్యాన్ని ప్రశంసించారు. అసాధారణ పనితీరు కారణంగా ఈ గుర్తింపు లభించిందని ఆమె అన్నారు. మైనారిటీ గురుకులాల్లో చదివే విద్యార్థులు మెడికల్ సీట్లు కూడా పొందుతున్నారని ఆమె మీడియాకు తెలిపారు. ఇన్స్పైర్ స్కాలర్షిప్ అనేది department of science and technology భారత ప్రభుత్వంచే అమలవుతున్న ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ న్యాచురల్ బేసిక్ సైన్సెస్లో బ్యాచిలర్స్, మాస్టర్స్ కోర్సులను చదివే ప్రతిభావంతులైన విద్యార్థుల కోసం ఉద్దేశించింది. ఈ సంస్థ ఏటా పదివేల స్కాలర్షిప్లను అందిస్తుంది. ఉన్నత విద్య చదివే విద్యార్థులు సంవత్సరానికి ఎనభై వేల వరకు అందుకుంటారు.
మలేషియా ప్రధాని అన్వర్ ఇబ్రహీం భారత పర్యటన రెండు ఆసియా దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలలో కొత్త అధ్యాయానికి నాంది పలికింది. ముస్లింలు మెజారిటీగా ఉన్న జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర హోదాను కేంద్రపాలిత స్థాయికి తగ్గించడం, రెండు వేల పంతొమ్మిదిలో జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ మూడు వందల డెబ్భైని రద్దు చేయడంపై మలేషియా మాజీ ప్రధాని మహమ్మద్ మహాతీర్ ప్రభు భారత ప్రభుత్వాన్ని విమర్శించిన తరువాత ఇరు దేశాల మధ్య సంబంధాలు క్షీణించాయి. ఈ తరుణంలో మలేషియా ప్రధానమంత్రి మూడు రోజుల భారత పర్యటనకు రావడం ఎనలేని ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సందర్భంగా ఇరువురు నేతలు సంయుక్త విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రధాని మోదీ సహా భారత బృందంలో జరిగిన చర్చల్లో జకీర్ నాయక్ అంశం ప్రస్తావనకు రాలేదని మలేషియా ప్రధాని తెలిపారు. కాగా కొన్నేళ్ల క్రితం ప్రధాని మోదీ ఇతర వేదికలపై ఈ అంశాన్ని లేవనెత్తిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. రెండు వేల పదహారులో తనపై తీవ్రవాద కేసు నమోదైన తర్వాత జకీర్ నాయక్ భారతదేశం విడిచి మలేషియా వెళ్ళిపోయారు. మరోవంక వ్యాపారం, వాణిజ్యం, పెట్టుబడులు, రక్షణ తదితర కీలక రంగాల్లో పరస్పర సహకారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. మొత్తం ఎనిమిది ఒప్పందాలపై సంతకాలు చేశారు. మలేషియా భారతదేశాన్ని నిజమైన స్నేహితుడిగా పరిగణిస్తుందని నొక్కి చెప్పారు. అంతేకాదు, సాదరమైన ఆతిథ్యానికి ప్రధాని మోదీ భారత ప్రభుత్వానికి తన కృతజ్ఞతలు తెలిపారు. ఇరాన్లో విషాదం చోటు చేసుకుంది. ఆ దేశంలో యాజ్ ప్రావిన్స్ చెక్ పాయింట్ వద్ద బస్సు బోల్తా పడడంతో ముప్పై ఐదు మంది పాకిస్తానీ యాత్రికులు మరణించారు. ఈ ప్రమాదంలో పద్దెనిమిది మంది గాయపడ్డారు. డాన్ వెబ్సైట్ ప్రకారం ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో యాభై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. వీరిలో ఎక్కువ మంది లర్కానా, సింధ్, ఘోట్కీ నగరాలకు చెందినవారు. బ్రేకులు ఫెయిల్ కావడంతో బస్సు బోల్తా పడిందని, ఆ తర్వాత మంటలు అంటుకున్నాయని చెబుతున్నారు. దీంతో ప్రయాణికులు తప్పించుకునే అవకాశం లేకపోయింది. ఇరాన్ ప్రభుత్వ అధీనంలోని ఇర్నా వార్తా సంస్థ ప్రకారం ఈ ప్రమాదం మంగళవారం రాత్రి జరిగింది. పాక్ ఉప ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ బాధిత కుటుంబాలకు సంతాపం వ్యక్తం చేశారు. గాయపడిన యాత్రికుల భద్రత, సంక్షేమం గురించి తాను తీవ్రంగా ఆందోళన చెందుతున్నాను అని అన్నారు. ఈ ప్రమాదంపై People's Party senator Sherry Rehman విచారం వ్యక్తం చేశారు. కాగా కర్బలా యుద్ధంలో ముహమ్మద్ ప్రవక్త మనవడు హుసైన్ మరణించిన విషయం తెలిసిందే. ఈయన జ్ఞాపకార్థం యాత్రికులు ఇరాక్కు వెళ్లారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ వచ్చే బులెటిన్లో మనం కలుద్దాం. నమస్కారం.